రూపంలో వ్యక్తం చేస్తున్నాడు. వెండి తాడు విడిపోతుంది, బంగారు గిన్నె పగిలిపోతుంది, ధార వద్ద కుండ పగిలిపోతుంది, బావి వద్ద చక్రం పడిపోతుంది. వెండి తాడు అంటే వెన్నుపూస, బంగారు గిన్నె అంటే మెదడు, కుండ అంటే ఊపిరితిత్తులు, చక్రము అంటే గుండె. శరీర శాస్త్రంలోని మర్మాలను ఎంత సులభంగా చెప్పగలిగాడో సొలొమోను. ఆధునిక వైద్య శాస్త్రం ఇంకా వెలుగులోకి రాకముందే ఎప్పుడో ఈ జ్ఞానమంతా సొలొమోనుకు దేవుడే ఇచ్చాడు. హృదయ చక్రం తిరుగుతోంది అంటే శరీరంలోని వివిధ విభాగాలకు రక్తాన్ని సరఫరా చేసేది గుండె. సొలొమోను యొక్క భౌతిక జ్ఞానం అమోఘమైనది. ఇక సూర్యోదయం, సూర్యాస్తమయం అనే రెండు ప్రాకృతిక అద్భుతాలను సొలొమోను ఎలా వివరించాడో గమనించండి. సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అస్తమిస్తాడు. ఈ కార్యక్రమంలో ఎట్టి మార్పు ఉండదు. జరిగిందే జరుగుతుంది. అయితే భూమి తన చుట్టూ తానే తిరగడం వల్ల ఇది జరుగుతుందని మనకు తెలుసు. ఈ భూమి మీద ఉన్న మనకు సూర్యుడు ఉదయించినట్లు అస్తమించినట్లు కనపడుతుంది. దేవుడు సృష్టిలో పెట్టిన నియమము చొప్పుననే సమస్తము జరుగుతుంది. గాలులు దక్షిణానికి పోయి ఉత్తరానికి మరలుతాయి. గాలి తనకిష్టమైన చోట వీస్తుంది అని ప్రభువు నికోదేముతో మాట్లాడుతూ అన్నాడు. గాలి పోకడా రాకడా ముందుగా చెప్పడం మనకు ఎంతో కష్టం. అయితే కొన్ని చోట్ల గాలి మలుపు తిరిగే విధానం ఒకేలాగు ఉంటుంది, అది మారదు. గాలి కూడా సృష్టి నియమాలనే పాటిస్తుంది అనేది నిర్వివాదాంశం. యోహాను సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, నీవు గాలి శబ్దము వింటావే కాని అది ఎక్కడి నుండి వస్తుందో